నమస్కారాలు చెప్పుకుంటున్నారండి ముఖ్యమంత్రి ఎవరు నీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిన మేరకు వైసీపీ పార్టీలోకి చేర చేరడానికి నిర్ణయం తీసుకున్నారండి పద్నాలుగో తేదీ ఉదయం స్టార్ట్ అవుతారండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి ఆ విషయం మీ ద్వారా నన్ను అభిమానించే వారందరికీ తెలియపరచుకొని కోరుకుంటున్నానండి తొమ్మిది మంది మంచి స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని వారి సంవత్సరంలో పార్టీలో చేరుతానండి వారి పిలుపు మిదిరెడ్డి గారి ద్వారాను కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారి ద్వారాను గత గారి ద్వారా మన కనబాబు గారి ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకోవాలండి ఇంకా మంచి మంచి పథకాలు సంక్షేమ పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను చేయడం కోసం ఆలోచనతో ఉండి నిర్ణయం తీసుకున్నాను సార్ సార్ ఇప్పుడు కాకినాడ పార్లమెంట్కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటున్నారు కదా ఆయన మీద ఏమైనా మీరు పోటీ చేయడానికి నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ అడుక్కున్నాను సర్వీస్ చేయడం కోసం వస్తానని చెప్పానండి భగవంతుడి దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకోలేదండి అన్కండిషనల్గా నేను చేయడానికి నిర్ణయించుకున్నాను సార్ చాలామంది అభిమానులు మీ అభిమానులు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటారు కంపల్సరీ టూరింగ్ చేస్తారని ఆశపది చాలామంది ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం చేస్తారు రాజకీయాల్లో ఉన్న ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి తరఫున ప్రచారం చేస్తారు సార్ రాజకీయాల్లో ఉన్నట్టేగా సార్ ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ ఎక్కడి నుంచి నేను చెప్పేది సార్ వారికి నేను సేవ చేస్తానండి సో మీరు కోసం నా వంతు నేను కృషి చేస్తాను ఎటువంటి పదవి కాంచా నాకు కానీ నా కుటుంబం లేదు తర్వాత అధికారానికి వచ్చినంత మీకు వారంటీ తెలియదు అధికారం వచ్చినా కూడా నేను అడినండి నీ అంత ఇవ్వాలంటే వారంటీ ఇవ్వండి అని కండిషన్ సార్ పూర్వకే లెటర్ ఇచ్చుకొని అండి आलोचो so <laughs> <laughs>